నమస్కారం, saagara sakshi News. కరప మండలంలో అంబరాన్ని అంటిన సంబరాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని కరప మండలంలో పండగల వాతావరణం నెలకొంది. దీపావళి, సంక్రాంతి వేడుకలను తలపించేలా ప్రజలు ఆనందోత్సవాలతో వేడుకలు నిర్వహించారు. జనసేన పార్టీ అధ్యక్షులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు స్థానిక ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు నానాజీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. పెనుకుదురు, కొరిపల్లె, కరప హైస్కూల్ గ్రౌండ్లో మహిళల కోసం ఘనంగా ముగ్గులు పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మండల ప్రజా పరిషత్ అధికారి మట్టపర్తి అనుపమ, కరప సబ్ ఇన్స్పెక్టర్ తోట సునీత పాల్గొన్నారు. సాయంత్రం సమయంలో కరప గ్రామ పంచాయతీ మరియు మండల కార్యాలయాలు రంగురంగుల విద్యుత్ కాంతులతో మెరిశాయి. బాణాసంచా, కాకర్స్తో ఈ సంబరాలు దీపావళిని తలపించాయి. మండలంలోని 23 గ్రామాల గ్రామ పంచాయతీలు సచివాలయంలో విద్యుత్ అలంకరణలతో, దీపాల కాంతులతో, మహిళల రంగురంగుల ముగ్గులతో తమ సంతోషాన్ని వ్యక్తపరిచాయి. కూటమి పాలన ప్రజల జీవితాల్లో వెలుగును నింపుతుందనే విశ్వాసంతో రంగువల్లులతో హర్షాతిరేకాన్ని పంచుకున్నాయి. విజేతలకు ప్రత్యేక బహుమతులు అందజేశారు. జనసేన నాయకులు విద్యుత్ కాంతులతో గ్రామాలు ప్రకాశించగా ప్రజల హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. ప్రజల సహకారంతో కూటమి పాలన ఎంత ప్రజలతో కలిసి సాగుతుందో ఈ ఉత్సవాలు అందుకు నిదర్శనమని నాయకులు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కరప మండలంలో గౌరవ పంచాయతీరాజ్ మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే కాకినాడ రూరల్ గౌరవ శాసనసభ సభ్యులు శ్రీ పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు కరప మండలంలో కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం మంచి పరిపాలన అందించిన సందర్భంగా అందరికీ కూడా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందండి. కరప మండలంలో ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్లో ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ గారు, అలాగే సెక్రటరీ గారు, అలాగే ఇతర సిబ్బంది మరియు కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా పూర్తి చేశారు. ఇందులో వచ్చినటువంటి బాగా ముగ్గులు వేసినటువంటి వారికి మొదటి మరియు రెండవ, మూడవ మరియు కన్సలేషన్ ప్రైజులు, అలాగే పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ప్రైజులు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం 4 గంటలకి కూడా ఈ కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా దీపాలతోటి అలాగే బాణసంచ టపాసులు పేల్చి కూడా ఈ సంబరాలని ఈ రోజు కూడా మేము పూర్తి చేయబోతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ పాలన అంతమయ్యి ఈ రోజుకి ఏడాది పూర్తవుతుంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్కి ఈ అసురాసుర పాలన నుంచి విముక్తి కలిగించడానికి కూటమిగా ఏర్పడి ప్రజలందరికీ కూడా మంచి పరిపాలన అందించి మంచి ప్రభుత్వం అనిపించుకునే విధంగా ఈ సంవత్సర కాలం పాటు పరిపాలన అందించడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంగా సంక్రాంతి మరియు దీపావళి ఒకేసారి జరుపుకునే విధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ గారి పర్యవేక్షణలో ఈరోజు కాకినాడ రూరల్ అంతటా కూడా అంగరంగ వైభవంగా రంగవల్లులతో ముగ్గుల పోటీలు నిర్వహించి సాయంకాలం ప్రతి ఇంటిలో కూడా దీపాలు వెలిగించే విధంగా అందరూ కూడా టపాసులు కాల్చుకుని పండుగ వాతావరణంలో ఈరోజు ఈ
అందరికీ నమస్కారం. పేడ ఎరగడై ఏడాది కాలం గెలిచింది. గత ప్రభుత్వంలో చాలా అన్యాయం, అక్రమాలు చాలా దారుణంగా చేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చాక, మన కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తూ అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఎక్కడ చూసినా సరే రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా ఆ ఇబ్బందిని ముందు ముందు తీర్చడమే ధ్యేయంగా లక్ష్యంగా పెట్టుకుని మన సంవత్సరం పరిపాలన కూడా చాలా సుఖంగా జరగడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో కరప మండలం పెనుగుదురు గ్రామంలో ఈ పల్లె పండగ వాతావరణం సందర్భంగా మొత్తం అందరూ కూడా మన ఆడపడుచులు అందరూ వచ్చారు. స్వచ్ఛందంగా వచ్చి ఈ సంతోష సమయంలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా ముగ్గులు అంట పెట్టి ఈ నరకాసురుడు వెళ్ళిపోయిన సంవత్సరం మనకు దీపావళి ఎలా చేసుకుంటామో, గత సంవత్సరంలో నరకాసురుడు పాలన జరిగింది కాబట్టి ఈ సంవత్సరం ఆ పాలనకి శుద్ధిగా మనం దీపావళి సంబరాలు అన్నీ చేసుకుని ఈ పరిపాలన సుఖంగా సంతోషంగా ఉంటుందని చెప్పి ప్రజలందరూ ఆశిస్తూ ఈ యొక్క పెనుగుదురు గ్రామంలో చేసుకోవడం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.